She was full of pain. ఈమెకు కూడా గాయాలున్నాయి. ఏంటా గాయాలంటే, ఒక ప్రక్కన బిడ్డలు లేదు అనే బాధ ఒక ప్రక్కనైతే, ఆమె వైరి అయిన పెనిన్నా మాటి మాటికి ఆమెను సూటిపోటి మాటలతో గాయపరుస్తూ ఉందంట. దేవుని బిడ్డలు దేవుని నుండి స్వస్థత పొందుకునేవారు, ఇతరుల యొక్క గాయాలు మాన్పేవారు, అంతేగాని రేపేవారుగా మనం ఉండడానికి వీల్లేదండి. కొన్నిసార్లు అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే, ఆ వాడి స్వభావము వాడిని ఎక్కువగా ఎవరైతే ఎంటర్టైన్ చేస్తారో వాళ్ళకి అలాంటి ఇన్స్పిరేషన్లు ఇస్తూ ఉంటాడు అపవాది. ఏంటా ఇన్స్పిరేషన్ అంటే, ఇతరుల గాయాలు రేపడం, ఇతరులకు గాయాలు చేయడం. వాళ్ళు అన్ఇంటెన్షనల్గా చేస్తే పర్వాలేదు. ఇప్పుడు కొన్నిసార్లు మనం తెలియదు, మనకు తెలియకుండా ఏదో అంటాం, అది వాళ్ళకి ఎక్కడో వెళ్ళి వాళ్ళకి హర్ట్ అనిపిస్తుంది. అలాంటి విషయాలు ఒకవేళ నీకు నీ వలన ఎవరైనా గాయపడ్డారని తెలిస్తే నువ్వు వెళ్ళి చెప్పచ్చు, నేనైతే ఆ ఉద్దేశంతో అనలేదండి, ఒకవేళ మీరు బాధపడుంటే క్షమించండి, మిమ్మల్ని గాయపరచడం అయితే నా ఉద్దేశము కాదు. కానీ కొన్నిసార్లు అపవాది ఎట్లా ప్రేరేపిస్తాడంటే, ఎదుటి వారిని నొప్పించే మాటలు, ఎదుటి వారిని గాయపరిచే సూటిపోటి మాటలు, అది అపవాది నీలో ఉండి నిన్ను వాడుకుంటా ఉన్నాడు. గుర్తుపెట్టుకో, నిన్ను దేవుడు వాడుకోవాలంటే, నిన్ను దేవుడు హెచ్చించాలంటే, ప్రేమైన సహోదరుడా, నీ భార్యను నువ్వు సూటిపోటి మాటలతో గాయపరుస్తున్నావా? నా దగ్గరకు వచ్చి కొంతమంది షేర్ చేసుకుంటూ ఉంటారు, నా భర్తక్క మీకు తెలీదు, సూటిపోటి మాటలే, బయటకి ఏం చేయడు, బాగానే ఉంటాడు పైకి, కానీ ఆ మాటలు ఎట్లా ఉంటాయంటే హృదయంలోకి దూసుకొని వెళ్ళిపోతా ఉంటాయి. ఆ బాణాలు చాలా షార్ప్గా ఉంటాయి, ఆ మాటలు ఎంత కఠినంగా ఉంటాయో. నేను ఒక వారం రోజులు పడుతుంది నాకు వాటి నుంచి బయటకు రావడానికి. ఆ పెయిన్ కొన్నిసార్లు నేను భరించలేకపోతా ఉన్నా. సూటిపోటి మాటలతో పెనిన్నా హన్నాను విసిగిస్తూ ఉందండి. She was constantly irritating her. ఆమెను ఇబ్బంది పెడతా ఉంది, ఆమెను గాయపరుస్తూ ఉంది. ఆ సమయంలో హన్నా జీవితంలో ఆమె ఏం చేసిందంటే, because of her lack, because of her pain, ఆమె ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి ఆమె దేవుని మందిరానికి వచ్చిందంట. నన్ను ఇన్ని మాటలు అంటుంది కదా పెనిన్నా, మందిరానికి మీరు వెళ్ళండిలే షిలోహులో, నేను రాను. కొన్నిసార్లు మనం ఏం చేస్తామండి, మనసు బాగాలేదు కానీ మీరు వెళ్ళి వచ్చేయండి మందిరానికి అంటారు. ఎప్పుడైనా అన్నారు అట్లా? I think you can relate కదా. కొంతమంది ఏమంటారండి, అందరు తిడుతున్నారు నన్ను, నా మనసు బాగాలేదు, మీరు వెళ్ళొచ్చేయండి మందిరానికి. నీ మనసు బాగుపడాలంటే ఇక్కడ రావాలి, ఇక్కడికి వస్తేనే బాగుపడతాయి. ఇంట్లో కూర్చొని మంచం మీద బెడ్షీట్ కప్పుకొని పడుకుంటే గాయాలు మానవు. నీకైన పెయిన్ నువ్వు హీల్ చేసుకోలేవు, స్వస్థత రాదు. హన్నా, నాకు దేవుడు ఎట్లాగో బిడ్డల్ని ఇవ్వట్లేదుగా, మీరందరూ వెళ్ళొచ్చేయండిలే షిలోహుకి, నేను ఇంట్లో కూర్చుంటానులా.
నన్ను పెనిన్నా మాటి మాటికి విసిగిస్తుంది కదా, ఎల్కానా నువ్వు పెనిన్నా మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోండి, నేను ఇంట్లో ఉంటాను అనలా. పెనిన్నా నన్ను విసిగిస్తుంది, పెనిన్నా దేవుని సన్నిధికి వస్తుంది, let her come, కానీ నేను వెళ్తాను దేవుని సన్నిధికి, ఎందుకంటే నా లోటు నా కొరత నా యేసయ్య తీర్చగలడు, నా దేవుడు తీర్చగలడు. హల్లెలూయా.